ఆడపిల్ల రజస్వల అయినప్పుడు ప్రార్థన పెట్టొచ్చా లేదా? ఇది ఈనాడు క్రైస్తవ లోకంలో ఒక భయంకరమైనటువంటి అన్యాచారం అయిపోయింది. వాక్యానుసారంగా మాట్లాడదాం. దీనికి ఏమన్నా వాక్యానుసారమైన బిబిలికల్ ఆధారములు ఏమన్నా ఉన్నాయా అని మనం సంఘానికి చెప్పాల్సిన అవసరం ఉంది. అది ఈ బాధ్యత మా పైన ఉంది. చెప్పి సంఘాన్ని చక్కగా సరిచేస్తే అలా సంఘం వాక్యానుసారంగా ఫాలో అవుతుంది. చాలామంది పాస్టర్లు దీనికి ప్రార్థన పెట్టేస్తారు, ఆ ఫ్యామిలీని ఎంకరేజ్ చేస్తారు, ప్రార్థన పెట్టుకోండి లేకపోతే శాపం వచ్చింది, ఒకగానొక కూతురు ప్రార్థన పెట్టుకోవాలి ఇట్లా చెప్పి ఒక ప్రేయర్ పెడతాం. ఇలా కొంతమంది పాస్టర్లు చేయటం కూడా నేను చాలా చోట్ల చూశాను. అసలు అక్కడ దాకా ఎందుకండి, ఈ ప్రేయర్కి ఏం వాక్యం చెప్తారో అసలు తర్వాత నేను మీకు చెప్తాను. ఇప్పుడు వాక్యానుసారంగా మాట్లాడదాం. ఇది దాచుకోవాల్సిన విషయం, ఇది బయటికి చెప్పాల్సిన విషయం కాదు. అసలు తండ్రికి కూడా చెప్పకూడదు. తల్లికి చెప్పి తల్లి టేక్ కేర్ ఆఫ్ చేసి తల్లి కూర్చోబెట్టి తల్లి ఆ విషయాన్ని చూసుకోవాల్సిన విషయం. దీనికి వాక్య వివరణ లేదు బైబిల్లో. అయితే యేసుక్రీస్తు నమ్ముకున్నామని చెప్పేటువంటి వాళ్ళు కూడాను ఇష్టం వచ్చినట్టుగా దీని విషయంలో ప్రవర్తించటం, మా అమ్మాయి రజస్వలైందని చెప్పేసి సంఘంలో ప్రకటన చేయటం, ఏదో పెళ్లి ప్రకటన లాగా చేయటం, టామ్ టామ్ వేసుకోవటం, అన్యుల్లాగా ఒక పెద్ద ఫ్లెక్సీలు పెట్టేసి ఆ వాళ్ళ వీధి సందులో చక్కగా రెండు కర్రల బాతి వాళ్ళ అమ్మాయి ఫోటో చక్కగా డెకరేషన్ చేసి బ్యూటీ పార్లర్ తీసుకెళ్లి ఆ అమ్మాయిని తయారు చేసి ఫోటోలు తీసి ఆ ఫోటోలు ఫ్లెక్సీ చేసి వాళ్ళ వీధుల్లో పెడతాం. ఏమంటారండి దీన్ని అసలు మీరు చెప్పండి? అంటే మా అమ్మాయి రజస్వలం అయిందోహో, she ready to marriage, ఎవరైనా ఉన్నారా, రెడీ అవ్వండి, మా అమ్మాయి రెడీ అయింది మ్యారేజ్కి, ఇక చేయబోతున్నాము అని ఒక టామ్ టామ్ వేయటమా? ఇది బైబిల్లో ఉందండి? నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడతలా, అన్యుల్ని మనం అసలే విమర్శించట్లా, మన క్రైస్తవుల సంగతి చెప్తున్నా. ఇది దాచుకోవాల్సిన విషయం. దీని విషయమే పాస్టర్లు రకరకాలుగా ఉన్నారులేండి, వాళ్ళ గురించి మనం ఇప్పుడు చెప్పుకోకూడదు. కానీ ప్రార్థనలు పెట్టించి బలవంతం చేసి రకరకాలు చేస్తున్నారు. వాక్యానుసారంగా మాట్లాడాల్సి వస్తే దీనికి ప్రార్థనలు పెట్టేస్తున్నారు. ఏ వాక్యం చెప్తారు చెప్పండి మీరు? ఇక ఏం చెప్తారంటే పరమగీతం తీస్తారు. పరమగీతంలో దీని గురించి చెప్పమని ఎక్కడుంది? షారోను పొలములో పూసిన పుష్పమా అని మొదలు పెడతారు పరమగీతంలో. సుందరవతి అని మొదలు పెడతారు. మరొక పాస్టర్ గారు ఈ మధ్యకాలంలో ఒక ఆయన ఈ రజస్వల ఫంక్షన్లో వేసినట్టు కార్డులో టైటిల్ పైన ఆ వివాహాలకు వేస్తారా? వివాహం అన్ని విషయములో ఘనమైనది, ఇది దేవుడు చేసిన కార్యం అని వేస్తారా? అట్లాగే దీనికి కూడానండి యెహెజ్కేలు గ్రంథంలో ఒకటి వేసేసాడండి. యెహెజ్కేలు గ్రంథం పదహారు ఎనిమిదిలో ఉన్న వాక్యాన్ని వేసేసాడు. నిన్ను చూడగా నాకు ఇష్టము పుట్టించు ప్రాయము వచ్చినది అనిపిస్తుంది అని అక్కడ ఉంటది కదా, దీనికి పెట్టేశారనమాట. మన వాళ్ళు ఎంత టాలెంట్ అంటే ఏ రెఫరెన్స్ పడితే ఆ రెఫరెన్స్ అది అప్పలకబుల్ కాకపోయినా కూడా పెట్టేస్తారు అంతే. అసలు దీనికి వాక్య వివరణ నేను చెప్పాల్సి వస్తే ఏమీ లేదు, ఇది చెప్పుకోవాల్సిన విషయం కాదు. కన్న తల్లి రహస్యంగా చక్కగా ఆ అమ్మాయికి చేయాల్సిన కార్యక్రమం అంతా చేసి, ఇంకా మహా అయితే పాస్టమ్మ గారిని పిలిపించి, ఇంకా అయితే అసలు అది కూడా అవసరంలా, పాస్టమ్ గారిని పిలిపించి ప్రార్థన చేపించి చక్కగా ఒక ఆశీర్వాదంతో కూడిన బ్లెస్సింగ్స్ ఇప్పించి తన లైఫ్ని అలా కొనసాగుతూ ఇక అప్పటి నుంచి చాలా ప్రార్థనాపూర్వకంగా పెంచాలి. నేను ఆ తండ్రికి, ఆ రజస్వలైనటువంటి పాపాల తల్లికి తండ్రికి నేను చెప్పింది ఏంటంటే, మీ పాప రజస్వలైన తర్వాత మీకు బాధ్యత పెరిగింది, మీరు ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన విషయం వచ్చింది, జాగ్రత్తగా పెంచుకోవాల్సిన విషయం వచ్చిందని అర్థం అన్నమాట. సంఘాల్లో పెళ్లి ప్రకటనలాగా చేయటం, టామ్ టామ్ వేసేసేయటం, ఏదో పెద్ద ఘనకార్యం అయినట్టుగా అందరికి చెప్పటం, ఫ్లెక్సీలు వేయటం, కార్డులు వేయటం, ఆ ఫ్లెక్సీల్ని అదొక పెద్ద దరిద్ర పని అండి. సెంటర్లో పెట్టేస్తారు వాళ్ళు మూల ఇంటి కార్నర్లో. ఆ కార్నర్లో పెట్టినటువంటి చాలా ఇళ్లలో చూశాను నేను కాబట్టి చెప్తున్నా, కార్నర్లో పెట్టేసేసి టామ్ టామ్ వేసేసి my daughter she ready ready ఏనికి రెడీ అదే కదా అనౌన్స్మెంట్ చేసినట్టుగానా. ఆ ఫ్లెక్సీని తీసి ఏం చేస్తా తెలుసా, మళ్ళీ వాళ్ళ ఇళ్లల్లో ముందు గదిలో, అంటే ఇంట్లోకి వచ్చేటువంటి వాళ్ళు చూస్తారు, ఫ్రంట్ ఫస్ట్ గదిలో ఉంటుంది, అక్కడ పెట్టేస్తారు. చాలా కాలం అలాగే పెడతారండి దాన్ని, అదొక పబ్లిసిటీ లాగా. ఇది పెద్ద దరిద్రం. మేము క్లారిటీ చేస్తున్నాం, ఎవరిని విమర్శించట్లా. అందరికీ పిల్లలుండారు, మాకు పిల్లలుండారు, అందరికీ పిల్లలుండారు. దీనికి బిబ్లికల్ ఆధారం చెప్తున్నాం, వాక్యానుసార ఆధారం లేదు. ఆధ్యాత్మికంగా పెంచుకో, నీ కూతుర్ని యవనస్తురాలని యూత్ మీటింగ్ పంపించు, వాక్యంలో స్థిరపరచు. కొంచెం కాలమైన తర్వాత ప్రార్థనాపూర్వకంగా ఒక అయ్యి చేతిలో పెట్టు. అది మేము చెప్పాల్సిందనమాట. కాబట్టి దీనికి మీకు ఆన్సర్ దొరికిందని నేను భావిస్తున్నాను. ప్రభు ఈ మాటల్ని మనందరి మేలు కొరకు దీవించునుగాక. ఆమేన్.